హాయ్ ఫ్రెండ్స్, గత కొంతకాలంగా తెలుగు రాష్ట్రాల్లో Bunny అభిమానులకి పవన్ అభిమానులకి మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమంటున్న విషయం అందరికీ తెలిసిందే. దీనికి బీజము ఒకానొక ఫంక్షన్లో Bunny చెప్పను బెదర్ అన్నప్పుడు స్టార్ట్ అయింది. pawan kalyan అభిమానుల మనసులో ఒక అనుమానం, ఇతరు కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నాడు, సైలెంట్గా జగన్కి కోవర్టుగా మారిపోయాడు అని వాళ్ళకి తెలిసిపోయింది.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అంతే. Bye bye.
వాళ్ళకి తెలిసిపోయింది, ఉప్పందింది, ఎట్ట అందిందో తెలియదు. వాళ్ళ భార్య ద్వారా లింకులు చూసుకున్నారు, అర్థమైపోయింది. దాన్ని నిజం చేస్తూ మొన్న ఎలక్షన్స్ చివర ప్రచారం చివరి రోజున శిల్పారవికి వ్యక్తిగతంగా మద్దతు తెలిపాడు. ఎవరి శిల్పారవి? వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నంద్యాల తరఫున, నంద్యాల నియోజకవర్గానికి. ఏ వైసీపీ అయితే పది సంవత్సరాల నుంచి తమని తమ నాయకుడైన pawan kalyan ఏకేకి పెట్టిందో, భయంకరమైన ట్రోలింగ్ చేసిందో, కావాలని అక్కడికి వెళ్ళి ఇక్కడ వెన్నుపోటు పొడుస్తూ మామకి అక్కడికి వెళ్ళి మద్దతు తెలిపాడు. ఇది ద్రోహం కాదా? ఇది కృతజ్ఞత కాదా? ఇతను వైసీపీ కోవట్టు, ఇతను మామ ఓడించడానికి కావాలని పనిగట్టుకొని చేశాడు. వ్యక్తిగతంగా అంటాడు, ఏమనంటే మా అంటారు పార్టీలతో సంబంధం లేదని. వ్యక్తిగతంగా విషయంకే వద్దాం, పవన్ అభిమానుల యొక్క వర్షన్ ఇది. వ్యక్తిగత విషయానికే వస్తే ఎవరు ఫస్ట్? బొడ్డూడున్నప్పటి నుంచి మామ, వాళ్ళ వల్లేగా మీరు పైకి వచ్చింది. అంతకుముందు ఎవరు అసలు మీరు? అల్లు రామలింగయ్య గారు బాగా సంపాదించారు. ఆ సంపాదించిందంటే అల్లు అరవింద్ తగలబెట్టాడు కదా నిర్మాణంలో. చిరంజీవితో సురేఖమ్మ గారికి పెళ్ళయిన తర్వాతే కదా మొత్తం పైకి వచ్చింది. ఇంత చేస్తే వాళ్ళకి ఫ్యామిలీకి ద్రోహం చేస్తున్నాడు ఇతడు, చాలా డేంజర్ పర్సన్, ఇతని సినిమాలు మేము చూడమని భీష్మించు కూర్చున్నారు. మాకు బాలయ్య అభిమానులు కూడా తోడున్నారు, మేమంతా ఒకే కూటమన్నారు. ఇప్పుడు ఇంతకీ ఎవరి శిల్పారవి? ఐదు సంవత్సరాల నుంచి వ్యక్తిగత ఫ్రెండు వ్యక్తిగత ఫ్రెండు నాకు తెలుసు అంటున్నాడు. స్కూల్ మేటా,
చెప్పను బ్రదర్,
క్లాస్మేటా, కాలేజ్ మేటా,
చెప్పను బ్రదర్, చెప్పను బ్రదర్,
ఆటల్లో టీమ్ మేటా?
చెప్పను.
ఎవరు కాదు ఫ్రెండ్స్, Bunny యొక్క భార్య యొక్క స్నేహితురాలు యొక్క భర్త యొక్క కజిన్ బ్రదర్ ఈ శిల్పారవి. ఇన్ని యొక్క యొక్క యొక్కలు లింకులు సబ్ లింకులు కలుపుకుంటూ హైదరాబాద్ నుంచి నంద్యాల దాకా వచ్చి మద్దతు తెలిపినోడు ఒక్క లింకు దూరంలో ఉన్న పవన్ కళ్యాణ్కి కనీసం మైకులు నై నైతిక మద్దతు తెలపలేదు. ఇది ద్రోహం కాదా అన్నారు. ఇప్పుడు నష్టపోయేది ఎవరు? Allu arjun కాదు, pawan kalyan కాదు, చిరంజీవి కాదు, బాలకృష్ణ కాదు. నష్టపోయేది Bunny సినిమాలకి నిర్మాతలు, డిస్ట్రిబ్యూటర్లు, బయ్యర్స్ రోడ్డు మీద పడతారు, అప్పులు ఇవ్వాలి. ఇప్పుడు Bunny ముందున్న కర్తవ్యం ఏంటి? సేమ్ మామ ఏం చేశాడు అదే చేయటం. ఎవరు? pawan kalyan ఏం చేశాడు? ఈ ఒంటరి పరిస్థితిని, ఇప్పుడు Bunny అనుభవిస్తున్న ఒంటరి పరిస్థితిని రాజకీయాల్లో pawan kalyan అనుభవించాడు. తన ఒరిజినాలిటీ తెలుసుకొని రాజకీయాల్లో, బయట కాదు.
తగ్గి తన కింద స్థాయి కార్యకర్తల నుంచి పైన chandrababu naidu, మోడీ దాకా అందరినీ గెలిపించుకున్నాడు. తాను గెలిచాడు, తగ్గి నెగ్గాడు. ఇప్పుడు Bunny ముందున్న కర్తవ్యం తగ్గుతాడా, తగ్గేదేలే అంటాడా? Wait and see.